కాప్రా పద్మశాలి టౌన్షిప్లో డ్రగ్స్ అమ్మకాలు జరుగుతున్నాయనే సమాచారం మేరకు ఎస్టీఎఫ్ బృందం దాడులు నిర్వహించారు. కారులో డ్రగ్స్ అమ్మకాలు జరుగుతున్నాయనే ముందస్తు సమాచారంతో తనిఖీలు నిర్వహించారు. ఈ దాడుల్లో భాగంగా 3.20 గ్రాముల ఎండిఎంఏ డ్రగ్స్, 12.34 గ్రాముల ఓజీ కుష్ పట్టుబడినట్లు పోలీసులు తెలిపారు. కాగా ఈ దాడుల్లో భాగంగా ముద్దాయి యోగేష్ను అరెస్టు చేశారు. ఆర్కేపురానికి చెందిన అశ్విన్ నుంచి తీసుకువచ్చి అమ్మకాలు జరుపుతున్నట్లు విచారణలో వెల్లడైనట్లు పోలీసులు తెలిపారు. మరో కేసులో అమీర్పేట పరిధిలోని యూసఫ్గూడ మెట్రో స్టేషన్ సమీపంలో గంజాయి అమ్మకాలు జోరందుకున్నాయి. ఈ నేపథ్యంలో ఖచ్చితమైన సమాచారం అందుకున్న పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడిలో 550 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో ముద్దాయి రాజేష్ నాయక్ను అరెస్టు చేశారు. మోద్ సునీల్ పరారీలో ఉన్నాడని పోలీసులు తెలిపారు. ఇదే టీం మరో కేసులో పటాన్చెరు ప్రాంతంలో ఇద్దరి వద్ద నుంచి 1.15 కేజీల గంజాయిని పట్టుకున్నారు. ఈ కేసులోనూ సాయి కిరణ్, మహేష్లను అరెస్టు చేశారు.